సిద్ధుని విడిపించడానికి బసవరాజు బసవరాజు భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళగా ఆ ఎస్ఐ ఆ అమ్మాయి వచ్చి కేస్ విత్డ్రా చేసుకుంటేనే సిద్ధుని వదిలిపెట్టేది అని తేల్చి చెప్పగానే బసవరాజు అతని భార్య తులసి ఇంటికి వస్తారు. ఇక అక్కడ కొన్ని నోట్ల కట్టలని పెట్టి ఈ డబ్బులు తీసుకొని నువ్వు స్టేషన్కి వచ్చి కేసు విత్డ్రా చేసుకో అని తులసిని బెసి బెదిరిస్తూ ఉంటాడు బసవరాజు. దాంతో తులసికి మండిపోతుంది. మర్యాదగా మాట్లాడండి అని తులసి అరుస్తూ ఉంటుంది. మళ్ళీ బసవరాజు అదే మాట అంటూ ఉంటాడు. ఈ డబ్బులని తీసుకొని వచ్చి కేసు విత్డ్రా చేసుకో అని అంటూ ఉండగా ఒక్కసారిగా ఆ డబ్బులని తీసుకొని తులసి బసవరాజు భార్య చేతుల్లో పెడుతూ, మీరు డబ్బులతో ఈ మ్యాటర్ని సెటిల్ చేయాలి అనుకుంటే ఇంకొకసారి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అని తెగేసి చెప్పేస్తుంది. ఇక ఆ మాటకి బసవరాజు భార్య బసవరాజు ఇద్దరు షాక్ అవుతారు. అసలు సిద్ధు జైలు నుండి బయటికి వచ్చేదెలా? తులసిని కోడలుగా అంది అంగీకరించి బసవరాజు ఇంటికి తీసుకెళ్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.